ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా మీదే వైరల్ అవుతుంది. యాక్చువల్లీ డాన్సర్స్ అంటే కళామ తల్లి ముద్దు బిడ్డలు అనే ఒక మంచి పేరు ఉంది. సో మీలో మీకు ఏంటి గొడవలు, ఏంటి విభేదాలు, ఎక్కడ స్టార్ట్ అయింది అసలు?
అసలు యాక్చువల్గా ఏంటంటే జనరల్ బాడీ మీటింగ్ అనేది ఒకటి జరిగింది సార్. ఫిబ్రవరి 11వ తేదీన జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. జనరల్ బాడీ మీటింగ్లో అతను ఒక 4 ఎజెండా పాయింట్లు పెట్టాడు.
ఓకే.
ఎజెండా పాయింట్ల మీద అందరూ మాట్లాడారు. నేను ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లీడర్షిప్ చేస్తున్నాను కాబట్టి నేను కూడా ఆ కంటెంట్ మీదనే మాట్లాడినా.
ఓకే.
వ్యక్తిగతంగా కానీ, నా కోసం కానీ, నా లబ్ధి కోసం, నా స్వార్థం కోసం కానీ ఏది మాట్లాడలేదు.
ఓకే.
అలాగే అక్కడ జనరల్ బాడీలో తప్పులు మాట్లాడడం కానీ, బూతులు మాట్లాడడం కానీ, ఎవరిని తిట్టడం కానీ, మెంబర్స్ని కానీ, ఆఫీస్ బేరర్స్ని కానీ, అసోసియేషన్ కానీ ఏ రకంగా రాంగ్ వేలో నేను మాట్లాడలేదు. జస్ట్ సబ్జెక్టు కార్డ్స్ విషయము, మన ఏంటిది మన ఏమంటారు రిటైర్మెంట్ కార్డ్స్, ఎప్పుడు కార్డ్స్ ఇచ్చినా కొంతమందికి రిటైర్మెంట్ ఇవ్వడం అనేది అట్లా జరుగుతూ ఉంటుంది.
అవును. అవును.
అంటే కొత్త వాళ్ళు వస్తున్న కొద్దీ పాత వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
ఓకే.
ఆ క్రమంలో నేను మాట్లాడిన వీడియో ఒకటి, జస్ట్ ఒక 1 minute video, అది కూడా పక్కన మన డాన్సర్స్ ఎవరో షూట్ చేసి నాకు పంపించారు. నేను షూట్ చేసి అలా నేను మాట్లాడుతూ నువ్వు ఎలా షూట్ చేసుకుంటే చేసుకోలేను కదా.
అవును. అవును.
స్టేజ్ మీద మైక్ మాట్లాడుతున్నా, ఎదురుగా జనాలు ఉన్నారు, మా మెంబర్స్ ఉన్నారు, వాళ్ళే ఎవరో షూట్ చేశారు మన మెంబర్స్. అది నాకు సాయంత్రం పంపించారు. అది నేను చూసుకున్నా, ఏంటి ఇది అని, అరే నేను మాట్లాడింది ఇదే బాగానే ఉన్నది అంటే లీడర్ కదా. అయితే జనరల్ బాడీకి 500 మంది మెంబర్స్ ఎవరు కూడా పూర్తిగా రారు, ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా రారు.
ఓకే.
వచ్చేది ఎంత, 120 నుంచి 150, 170, మహా అంటే 200 లోపే వస్తారు తప్ప 500 మెంబర్స్ ఎప్పుడు రారు. సరే, ఒక సబ్జెక్టు మాట్లాడినా కదా, ఆ విషయము మిగతా మెంబర్స్కి వెళ్తుంది, రాని వాళ్ళకి కూడా తెలియాలి కదా.
రాని వాళ్ళకి కూడా తెలియాలి. అవును.
అంటే ఇప్పుడు ఎవరేం మాట్లాడిండు ఏంటి అసలు జనరల్ వాళ్ళు ఏం జరిగింది ఏంటనేది మిగతా వాళ్ళకి పక్కన వాడికి తెలియాలన్న ఉద్దేశంతో కొంతమంది చాలామంది ఊర్లలో ఉంటారు, నా ఫ్రెండ్స్ ఉంటారు, కొలీగ్స్ ఉంటారు.
అవును. అవును.
ఇక ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తే ఏం జరిగింది ఏం జరిగింది అంటే 10 మందికి 20 మందికి చెప్పలేం కదా.
అవును.
సరే, నా వీడియోని స్టేటస్లో పెట్టారు. జనరల్ బాడీ మీటింగ్ అంటేనే జనరల్గా జరిగేది, పబ్లిక్ మీటింగ్ అది, రైట్. అది స్టేటస్లో పెట్టుకున్నందుకు ఇతను ఒక కమిటీ మెంబర్తో ఫోన్ చేపించి అది తీసేయమంటున్నాడు జానీ మాస్టరు, లేకపోతే నేను సస్పెండ్ చేస్తారట అని చెప్పేసి నాకు ఒక కమిటీ మెంబర్ ఫోన్ చేశాడు. ఇలా రికార్డింగ్ చేయడానికి కూడా కారణం ఏంది, పక్కన వాళ్ళు వీళ్ళు అంటే అలా చాలామంది రికార్డ్ చేసుకున్నారు. నాది రికార్డ్ అయ్యి, నేను మాట్లాడింది రికార్డ్ అయింది, జానీ మాస్టర్ మాట్లాడింది, వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడినా కూడా రికార్డ్ చేసుకుని వాళ్ళు కూడా స్టేటస్లో పెట్టుకున్నారు, ఫొటోస్ పెట్టుకున్నారు, మీటింగ్ ఫొటోస్. బయటి వ్యక్తి కూడా వచ్చి జానీ మాస్టర్ సెలబ్రిటీ కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి స్టేజ్ మీద ఫోటోలు కూడా దిగారు. అంటే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే ఒక యూనియన్ మ్యాటర్ను నువ్వు పబ్లిక్ చేసావనేది మాట్లాడుతాను.
ఓకే. పబ్లిక్ చేసావు. ఇప్పుడు అది పబ్లిక్ చేయొచ్చా చేయకూడదా సార్? మాకు క్లారిటీ.
అసలు జనరల్ బాడీ మీటింగ్ అంటే పబ్లిక్ మీటింగ్ కదా.
ఓకే.
బయట ఫంక్షన్లో జరిగింది, మా యూనియన్ ఆఫీస్లో నాలుగు గోడల మధ్యలో జరిగింది కాదు.
హ్మ్. ఓకే.
కమిటీ మీటింగ్ అనుకోండి, అది ఓన్లీ అక్కడ ఉన్న కమిటీ బాడీకే తెలుస్తుంది.
హ్మ్.
కమిటీ మీటింగ్లో జరిగే విషయాలు ఏమైనా ఉంటే ఆ కమిటీ మీటింగ్లో జరిగిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో నెక్స్ట్ డేనో ఆ తర్వాత డేనో నోటీస్ బోర్డులో పెట్టి మెంబర్స్కి తెలియపరిచేంత వరకు కమిటీ మెంబర్స్ బయటికి చెప్పకూడదు.
హ్మ్. ఇప్పుడు ఈ జనరల్ వార్డ్ మీటింగ్ అయింది కదా సార్?
అది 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 ఒక రూలు.
ఆ!
కానీ జనరల్ బాడీ మీటింగ్ అంటేనే జనరల్గా జరిగే విషయం ఇది.
ఆ! ఈ జనరల్ వార్డ్ మీటింగ్‌కి మీడియాని ఏమైనా పిలుస్తారా సార్?
మీడియం పిలవము, అసోసియేషన్ తరఫున ఒక కెమెరా పెట్టి ఫోటో వీడియోగ్రాఫర్ని పెట్టి కవర్ చేపిస్తాం.
ఓకే.
అయితే ఆ రోజు ఏం జరిగిందంటే 3 o'clock 4 o'clock అతనికి వేరే ఏముంటుందని చెప్పేసి ఆ వీడియోగ్రాఫర్ వెళ్ళిపోయాడు.
హ్మ్. వెళ్ళిపోయారు. ఆ!
వెళ్ళిపోయిన విషయం కూడా మాకు తెలియదు.
ఓకే.
మేము ఎవరి టెన్షన్లో ఎవరి మీటింగ్లో దానిలో ఉంటాం కదా మేము.
హ్మ్. అవును.
లంచ్ తర్వాత అతను వెళ్ళిపోయాడు.
హ్మ్.
సాయంత్రం 6 గంటల వరకు మీటింగ్ జరిగింది.
హ్మ్.
జానీ మాస్టరే మైక్ తీసుకొని వీడియోగ్రాఫర్ వెళ్ళిపోయాడు, బాయ్స్ మిగతా అంతా రికార్డ్ చేయండి, ఉండాలి కదా మన దగ్గర, మిగతా బ్యాలెన్స్ మీటింగ్ కూడా రికార్డ్ చేయండి అంటే అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రికార్డ్ చేశారు.
ఎవరి ఫోన్‌లో వాళ్ళు రికార్డ్ చేసుకోండి.
ఫుల్ కాదు, నేను మాట్లాడుతున్నా, మీరు ఫ్రెండ్ నాకు చేశారు, మీరు మాట్లాడుతున్నారు ఇంకొక మీకు ఫ్రెండ్, అలా బిట్లు బిట్లుగా ఎవరు వాళ్ళు రికార్డ్ చేసుకున్నారు, ఎవరు వాళ్ళు పెట్టేసుకున్నారు.
అవును. ఎవరికి నచ్చిన బిట్స్ ఆళ్ళు. ఆ! హ్మ్.
అలాగే నాకు ఒకరు పంపిస్తే నేను పెట్టుకున్నాను.
హ్మ్.
దాన్ని ఇష్యూ చేసి అంటే ఇది నువ్వు ఎట్లా నువ్వు స్టేటస్లో పెడతావు అని చెప్పేసి నాకు కంపెనీ మెంబర్తో ఫోన్ చేయించాడు.
హ్మ్. పబ్లిక్ చేశారని ఫోను చేయించారు.
ఫోన్ చేయించాడు.
హ్మ్.
నేను జానీ మాస్టర్ ఫోన్ చేశాను, ఏంటి మాస్టర్ ఇది స్టేటస్లో పెట్టింది తీయమని చెప్పి అన్నదంటే అందులో ఏముంది కాంట్రవర్సీ ఏముంది, కాంట్రవర్సీ అయితే ఏం లేదు, కార్డులు ఇవ్వాలంటే ఇవ్వాలని చెప్పాను, రిటైర్మెంట్ అంత కాదు ఇంత ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
నేనైతే ఒపీనియన్ చెప్పానో పబ్లిక్లా అంటే మెంబర్స్ ముందు చెప్పినప్పుడు యాజ్ ఏ ప్రెసిడెంట్గా తను రిసీవ్ చేసుకొని ఒక సతీష్ అనే మన మెంబరు ఓ ఇలా మాట్లాడుతున్నాడు, ఈ రకంగా మనం రిటైర్మెంట్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా, మన దగ్గర డబ్బు ఉందా లేదా అని చెప్పి చర్చ పెట్టాలి దాని మీద, పాయింట్ మీద.
హ్మ్. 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 హ్మ్.
నేను ఒక అభిప్రాయం చెప్పానండి మీకు, దాన్ని మీరు ఒపీనియన్ తీసుకోవాలి మెంబర్స్ అందరి దగ్గర.
హ్మ్. అదే. అవును. అవును.
మెజారిటీ పీపుల్ ఏది చెప్తే అది చేయాలి, ఇది నీ సొంత ఇల్లు కాదు కదా.
హ్మ్. అవును.
నేను అప్పటికీ స్టేజ్ మీద చెప్తూనే ఉన్నా, మీరు ఇవ్వను ఇవ్వము అని అనడానికి మీ జేబులో డబ్బులు ఇవ్వట్లేదండి, నెక్స్ట్ వచ్చే బాడీ ఉంటే వాళ్ళు వాళ్ళ జేబులోకి వెళ్ళారు, ఎవరే జేబులోకి వెళ్ళి ఎవరు డబ్బులు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఒక మెంబర్ డబ్బులు ఇంకో మెంబర్కి వెళ్తున్నాయి. ఇక్కడ ఒక మెంబర్ కార్డు తీసుకున్నప్పుడు సమ్ అమౌంట్ కడతాడు డొనేషన్ కింద, ఆ అమౌంట్ మళ్ళీ ఇంకొక మెంబర్ వెళ్ళిపోతుండే, ఇలా రొటేషన్ అవుతూ ఉంటుంది, సర్కిల్ అవుతూ ఉంటుంది.
ఓకే. వెళ్ళిపోయేటప్పుడు హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఎవరు ఇప్పుడు నేను ప్రెసిడెంట్ ఉన్నా నేను ఇవ్వను, మీరు ప్రెసిడెంట్ ఉన్నా మీరు ఇవ్వరు, ఎవరు జేబులుగా ఎవరు సొంత డబ్బులు ఇవ్వరు రిటైర్మెంట్కి, అసోసియేషన్ డబ్బులే మెంబర్స్ డబ్బులే మెంబర్స్కి వెళ్తున్నాయి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అదే విషయం మాట్లాడినా అదే అతనికి డైజెస్ట్ కాలే.
హ్మ్.
ఆ వీడియోలో నేను మాట్లాడుతుంటే కూడా మైకి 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 ఇట్లా ఇట్లా ఆయన యాటిట్యూడ్ కనబడుతుంది.
ఆ!
నేను అది వీడియో పంపిస్తాను మీకు, నేను చెప్పేది పూర్తిగా వినాలి కదా.
హ్మ్. హ్మ్.
విన్న తర్వాత సతీష్ గారు ఇలా మాట్లాడారు, దీనికి ఏమంటారు మీరు చెప్పండి.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే నాకు ఫోన్ చేయడం వల్ల నేను మాస్టర్ ఏంటి ఇది ఏముంది దీనిలో కాంట్రవర్సీ, ఎందుకు వాట్సాప్లోకి వెళ్ళి తీసేయమని చెప్పారంట అంటే, నేను యాజ్ ఏ ప్రెసిడెంట్గా చెప్తున్నా, వాట్సాప్లోకి వెళ్ళి తీసేయకపోతే నేను సస్పెండ్ చేస్తా, నీ అంతు చూస్తా, నువ్వు ఎట్లా పెడతావు, నువ్వు నేనేందో రూపు చూపిస్తా అని చెప్పి నన్ను బేరిచ్చింది సార్.
హ్మ్. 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 హ్మ్.
ఉన్న వాస్తవం, దేవుని సాక్షి చెప్తున్నా.
హ్మ్.
అతను జానీ మాస్టర్ బేరిచ్చాడు.
జానీ మాస్టర్. హ్మ్. హ్మ్.
బెదిరించడం వల్ల ఆటోమేటిక్గా మనకు ఆవేశం వస్తుంది కదా, ఏ పురా పోయి పో, ఏం చేసుకుంటా చేసుకోపో. సస్పెండ్ అన్న తర్వాత చిన్న మ్యాటరు అది నువ్వు చెప్పొచ్చు, అన్న అట్లా కాదన్న అన్న అంటే ఆయన చిన్నోడు నన్ను అన్న అని పిలుస్తాడు కాబట్టి అంటే మంచిగా చెప్పొచ్చు, అన్న అట్లా కాదన్న ఇది యూనియన్ మ్యాటర్ కాదు, తీసే ఏముంది అందులో అంటే ఒక నొక్కు నొక్కుతో పోతుంది, అది పెద్ద మ్యాటర్ కాదు.
అవును.
ఇప్పుడు నేను ఆయన ఏమంటున్నాడు, ఆయన నేను ఆయన అతను తిట్టానని చెప్తున్నాడు.
అదే యాక్చువల్లీ ఇప్పుడు ఎలిగేషన్ ఏంటంటే ఆ రోజు అసభ్యకరంగా తిట్టారు, చాలా బూతులు తిట్టారు, అందువల్ల మేము ఫైన్ వేయాల్సి వచ్చిందని కూడా.
ఎస్, అక్కడ జరిగేది ఏంటిది, ఇప్పుడు సబ్జెక్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది? అతన్ని చెప్పేది ఏంటి, అమ్మనాబూతులు తిట్టాను, ఫ్యామిలీని తిట్టాను, తీవ్రమైన అసభ్య పదజాలం అని చెప్పేసి మంచి మంచి డైలాగులు వాడుతున్నాడు.
హ్మ్. అవును.
మంచి క్రియేటర్ కదా, డాన్స్ మాస్టర్ కదా ఆయన, వాడుతున్నాడు.
హ్మ్.
మరి అంత తీవ్రమైన పదజాలము, అంత అమ్మనాబూతులు, అంత ఫ్యామిలీని తిట్టిన మ్యాటర్ ఏదైనా ఉంటే, నేను తిట్టిన మ్యాటర్ ఇప్పుడు ఆయన పాన్ ఇండియా కొరియోగ్రాఫర్, ఆయన దగ్గర 2 ఫోన్లు ఉన్నాయి, విత్ ఇన్ ఇలా రికార్డ్ అయిపోతాయి ప్రతిదీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టమను, పెట్టి శిక్షించమని చెప్పి నేను 5 నెలల నుంచి అదే చెప్తున్నా.
హ్మ్.
మా యూనియన్ మాస్టర్లు కానీ డాన్సర్లు కానీ సతీష్ ఏం తిట్టినా, ఏం ఎవరెవరు తిట్టినా తప్పే అని చెప్పేసి మనం అనుకుంటున్నాం కదా.
ఓకే. హ్మ్.
మాస్టర్స్ కూడా చెప్పారు, సతీష్ ఏదైనా తిట్టిన రికార్డు ఉంటే అది జనరల్ బాడీలో పెట్టు, ఖచ్చితంగా డెఫినెట్గా సతీష్ని శిక్షిద్దాం, కానీ వర్క్ ఆపద్దు, వర్క్ పుట్టకుట్టకూడదు అనేది ఆయనకు వర్క్ చేసుకునే అని చెప్పేసి అందరూ మొత్తుకుంటుంటే లేదు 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 లేదని ఇతను మొండిగా ఈ 5 నెలల నుంచి నన్ను విపరీతంగా సతాయిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. మరి అక్కడ ఆయన ఏం చెప్పారంటే ప్రెస్ మీట్లో, నేను అతన్ని క్షమించేద్దాం, మన యూనియన్ మెంబరే కదా, ఏం అనొద్దు అంటే మిగతా మెంబర్లు అందరూ కూడా సీరియస్ అయ్యి అలా ఎలా వదిలేస్తారు మాస్టర్, రేపు ఇంకో వ్యక్తి చేస్తాడు, అలా ఎలా వదులుతారని అంటారని అన్నారు.
రైట్, దాని క్లారిటీ ఏంటంటే నేను అలా అన్నాను, ఆ ఫోన్ కట్ అయిపోయింది. మళ్ళీ విత్ ఇన్ the 10 minutes తర్వాతనే ఇతను కొంచెం షార్ట్ టెంపర్ ముందు నుంచే, ఊరికే చిన్న చిన్న విషయాలు టెంప్ట్ అవుతుంటాడు. ఇవన్నీ లొకేషన్లో మైక్లు ఇరుక్కొడతాడు, జిల్లా వాడికి వచ్చి మైక్లు ఇరుక్కొడతాడు, బల్లలు గుద్దుతాడు. అందరికీ తెలుసు మా యూనియన్లో, మీకు బయట వాళ్ళకి తెలియదు కానీ యూనియన్లో అందరికీ తెలుసు ఈయన ఎంత చిన్న చిన్న విషయాలు టెంప్ట్ అవుతాడు. నాకు నేనే అనిపించింది, సరే అతను ప్రెసిడెంట్ కదా, సరే నేను అన్నదానికి ఏమన్నా మళ్ళీ ఫీల్ అయిందా అని చెప్పేసి కరెక్ట్ 10-10 నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేశాను సార్. నేను ఫోన్ చేసి, సారీ మాస్టర్, ఇందాక మన ఇద్దరి మధ్యలో జరిగింది డిస్కషన్ వదిలేయండి ఇక్కడికి, ఇది మనం మీ మీద నాకేం కోపం లేదు, నా మీద మీకేం కోపం లేదు, ఇది తీసేయండి మాస్టర్, ఇది అపాలా జరుగుతున్నా సారీ మాస్టర్ అని చెప్పేసి 4-5 సార్లు సారీ చెప్తుంటే కూడా ఆయన రిసీవ్ చేసుకోవట్లేదు. నువ్వు నన్ను తిట్టావు, నన్ను తిట్టావు, నేను సస్పెండ్ చేస్తున్నా, సస్పెండ్ చేస్తున్నా, సస్పెండ్ చేస్తున్నా, ఇదే మాట ఉర్రుతూనే ఉన్నాడు. ఇంక నేనే ఫోన్ కట్ చేసిన, విసుగొచ్చేసి. అది జరిగింది అయిపోయిందా, సారీ చెప్పేసినా కదా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగు తర్వాత ఏమైంది, అదే రోజు నైటు, ఆ నైట్ అంతా రాత్రి 2-3 గంటల వరకు కూడా మాస్టర్స్ గ్రూప్లో నన్ను సతీష్ తిట్టాడు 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 అని చెప్పేసి మాస్టర్స్ గ్రూప్లో మొత్తం వైరల్ చేసాడు.
ఓకే.
సరే ఇప్పుడు నేను తిట్టాను, నా తప్పు, మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, మీకు అధికారం ఉంది కదా, నెక్స్ట్ డే పిలిచి వార్నింగ్ ఇవ్వచ్చు, లేదంటే కమిటీ మీటింగ్ పెట్టుకొని మీ యూనియన్ల రూల్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం యాక్షన్ తీసుకోవచ్చు. మాస్టర్ల గ్రూప్లో పెట్టి వైరల్ చేయాల్సిన అవసరం ఏమున్నది అంటే
తనే పెట్టారా? జానీ మాస్టర్ పెట్టారా?
జానీ మాస్టర్ పెట్టాడు, మాస్టర్ గ్రూప్లో ఉన్నాయి అవన్నీ నాకు వచ్చినాయి కూడా, మాస్టర్ వేరే మాస్టర్లు కూడా పంపించారు.
ఓకే.
అయితే మాస్టర్ల గ్రూప్లో ఎందుకు పెట్టాలి, పెడితే అఫీషియల్ గ్రూప్లో పెట్టాలి నువ్వు. అఫీషియల్ గ్రూప్ అంటే డాన్సర్స్, మాస్టర్స్, ఇన్ఛార్జీలు, అసిస్టెంట్లు అందరు ఉంటారు. అంటే టోటల్ 500 మెంబర్స్ అందరు ఉంటారు అందులో. అంటే ఇతను కంటెంట్ ఏంటంటే, నేను ఒక మాస్టర్ని, నన్ను తిట్టాడు కాబట్టి మిగతా మాస్టర్లు కూడా నాకు సపోర్ట్ చేయాలి, ఒక మాస్టర్ని ఎట్లా తిడతావు అని చెప్పేసి ఒక మిగతా మాస్టర్లు అందరూ కవర్ చేయడం కోసం ఆ మాస్టర్ గ్రూప్లో వైరల్ చేశాడు. వైరల్ చేస్తుంటే నాకు రాత్రి 2:30కు ఒక ఫోన్ వచ్చింది.
2:30కు ఆ ప్రాంతంలో ఇద్దరు ముగ్గురు మాస్టర్లు ఫోన్ చేశారు. నేను పండుకున్నాను, నాకు తెలియదు, నేను మా సారీ చెప్పాను కదా, ఫోన్ కట్ చేసిన కదా అయిపోయింది అనేది నేను సైలెంట్ అయిపోయినా. సైలెంట్ అయిపోయి పండుకున్నా. పండుకున్నాక నాకు మిడ్ నైట్ 2:30కు ఇద్దరు మాస్టర్లు ఫోన్ చేశారు. నన్ను స్మార్ట్ అంటారు, నాకు ఇంకో పేరు ఉంది, స్మార్ట్ అని పిలుస్తారు, స్మార్ట్ సజెషన్. స్మార్ట్ అన్న ఏంది నీకు జానీ మాస్టర్కి ఏం గొడవ అయింది, జనరల్ బాడీలో బాగానే ఉంది కదా, బాగానే మాట్లాడుకున్నారు అందరూ, ఏమైంది నీకు, నీకానికి ఏమైంది గొడవ అని చెప్పేసి నాకు ఫోన్ చేశాడు. ఏమైంది, మాకేం లేదు, ఇందాక ఏదో ఫోన్ మాట్లాడుకున్నాం అయిపోయింది అని చెప్పిన. అసలు నువ్వేం మాట్లాడినావు చెప్పు, ఏది ఏం వీడియో పెట్టినావు చెప్పు అంటే వాళ్ళిద్దరికి వీడియో పంపించిన. మళ్ళీ నాకు వాళ్ళు రిప్లై ఇచ్చారు, ఏముంది ఇలా బొక్క అని చెప్పి వాళ్ళు ఇద్దరు మాస్టర్లు. దానికి ఎంత హడావుడి చేస్తున్నాడు, ఆవేశంతో ఊగిపోతున్నాడు. అతను మాట్లాడే విధానం ఎట్లుందంటే ఆవేశంతో ఊగిపోతున్నాడు, అంత ఘోరంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏదో బాగా తిట్టావని చెప్పేసి, సరే నేను ఏదైనా తిట్టి ఉంటే రేపు జనరల్ బాడీలో పెట్టమను, రూల్ ప్రకారం యాక్షన్ తీసుకోమని చెప్పండి, నీ అంతకుమించి నేనేం చేస్తాను అని చెప్పేసి నేను ఇంకా పడుకున్నా. అయిపోయింది. పొద్దున లేచి 9 గంటలకు జనరల్ సెక్రటరీ ఫోన్ చేశారు, దేవర సీను ఉంటాడు. ఫోన్ చేసి, సీను జానీ మాస్టర్ నా గురించి మాస్టర్ల మీటింగ్ మాస్టర్ల గ్రూప్లో మొత్తం వైరల్ చేశాడంట, నిన్న మీ ఇద్దరం ఇది ఇది ఇలా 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 మాట్లాడుకున్నాం, ఈ సంభాషణ అయితే జరిగింది మా ఇద్దరి మధ్యలో. అది కూడా వ్యక్తిగతంగా మాట్లాడుకున్నాం తప్ప అది మన యూనియన్ ఆఫీస్లో కానీ జనరల్ బాడీలో కానీ బయట ఈ అధికారిక ప్రాంతాల్లో కాదు. అది మీటింగ్ అయిపోయిన తర్వాత రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో జరిగింది.
ఓకే.
10:10 నిమిషాలకు నేను చూపిస్తా, 10:10 నిమిషాలకు మళ్ళీ ఆయన డిలీట్ చేయడు కదా, అట్లా కూడా డిలీట్ చేసాను. డిలీట్ చేసి ఆయన ఫోన్ చేస్తే మళ్ళీ ఏమో అరుస్తాడని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేయలే. ఇంకా దానికి ఒక వాయిస్ పెట్టా, మాస్టర్ మీరు ఇందాక చెప్పినట్టు వీడియో డిలీట్ చేశానండి, గుడ్ నైట్ మాస్టర్ అని చెప్పేసి పెట్టా. అది కూడా వినిపిస్తాను మీకు. రైట్.
ఒకసారి చూపి.
గుడ్ ఈవినింగ్ జానీ మాస్టర్ గారు. ఇందాక ఆ వాట్సాప్ స్టేటస్లో ఏదైతే జనరల్ బాడీ మీటింగ్ సంబంధించి నేను మాట్లాడిన ఏదైతే ఉందో అది వాట్సాప్ స్టేటస్ నుంచి డిలీట్ చేశాను. గుడ్ నైట్ మాస్టర్, డిలీట్ అయితే చేశాను, మీరు చెప్పిన చేశాను.
టైమింగ్ చూడండి,
Thank you master, good night master.
10:10కి.
10:10కి అంటే దానికంటే ముందే 10 లోపలే మా ఇద్దరు డిస్కషన్ జరిగింది, అయిపోయింది.
మాస్టర్, నేను మన యూనియన్ మెంబర్ని, అంటే మన అసోసియేషన్ కుటుంబ సభ్యుని. కుటుంబ సభ్యుడు ఖాళీగా ఇంట్లో కూర్చున్నాడు, అక్కడ నాన్ మెంబర్స్ పనిచేస్తున్నారు ఫిలిం సిటీలో. ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరే ఆలోచించండి. నాకు ఎవరైనా మాస్టర్ కానీ ఇన్ఛార్జ్ కానీ షూటింగ్ చెప్తే చేసుకుంటా, లేకపోతే లేదు. మీరు అన్నారు కదా ఇందాక, చెప్తే చేసుకోండి ప్రాబ్లం లేదని. కానీ ఇక్కడ నాన్ మెంబర్స్ షూటింగ్ చేస్తున్నారు మాస్టర్. నేను మెంబర్ని, మన కుటుంబ సభ్యుని. ఏదైనా గొడవలు ఉంటే మనం మనం మాట్లాడుకుంటాము ఇంట్లో కూర్చొని, అంటే మన యూనియన్లో కూర్చొని మాట్లాడుకుందాం, తప్పులేదు. కానీ అక్కడ ఫిలిం సిటీలో నాన్ మెంబర్స్ షూటింగ్ చేస్తున్నారు, మెంబర్ని నేను ఖాళీగా ఇంట్లో కూర్చున్నాను. ఒకసారి ఆలోచించండి మాస్టర్. నేను ప్రేమ్ రక్షిత్ మాస్టర్ ఇన్ఛార్జ్ సతీష్కి ఫోన్ చేస్తే చెప్పమని జానీ మాస్టర్ చెప్పాను, నేను షూటింగ్ చెప్తా, నాకేం ప్రాబ్లం లేదు, యూనియన్ నుంచి వాళ్ళు చెప్పాలి కదా నాకు అని
ఇవన్నీ
పెట్టినా రిప్లై అవ్వలేదా?
ఒక్కసారి సతీష్కి ఫోన్ చేసి చెప్పండి మాస్టర్.
ఇవ్వలే.
అంటే ఇప్పుడు రిప్లై Please అని పెట్టిన తర్వాత కూడా రిప్లై రాలేదా?
Thank you.
సో ఓకే, ఈ వాయిస్ మెసేజ్ పెట్టినా రిప్లై అవ్వలేదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.